ప్రమోద్ ను దారుణంగా పొడిచి చంపిన పాత నేరస్తుడు రియాజ్ పోలీసుల కాల్పుల్లో మృతి చెందినట్టు పోలీస్ కమిషనర్ సాయి చైతన్య తెలిపారు. సోమవారం రాత్రి జిల్లా పోలీస్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాత నేరస్తుడు రియాజ్ మృతి పట్ల పూర్తి వివరాలను మీడియా సమావేశంలో తెలియపరిచారు. కానిస్టేబుల్ ప్రమోద్ ను హత్య చేసి పరారైన తర్వాత 2 రోజులపాటు రాత్రినక పగలనక అహర్నిశలు గాలింపు చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. ఈ నేపథ్యంలో సారంగాపూర్ ప్రాంతంలో పోలీసులపైకి తిరగబడి పరారైన విషయానికి తెలిసిందే. సారంగాపూర్ మరియు చుట్టుపక్కల అటవీ ప్రాంతంలో ఉన్నట్టు గుర్తించి తప్పించుకొని తిరుగుతున్న రియాజ్ ను ఎట్టకేలకు ఆసిఫ్ అనే యువకుడు తీవ్ర గాయాల పాలైనప్పటికీ తప్పించుకున్న రియాజ్ ను సారంగాపూర్ ప్రాంతంలో పట్టుకోవడం జరిగిందన్నారు. అయితే ఈ క్రమంలో ఆసిఫ్ తో పాటు రియాజ్ కు గాయాలు కావడంతో నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలోని కస్టడీయల్ వార్డులో చికిత్స అందించడం జరుగుతుందన్నారు. ఈ క్రమంలోనే సోమవారం ఉదయం ఆసుపత్రిలోని 4వ అంతస్తులో రియాజ్ బందోబస్తు నిర్వహిస్తున్న ఏఆర్ కానిస్టేబుల్ గన్ లాక్కొని ట్రిగ్గర్ నొక్కే ప్రయత్నం చేశాడన్నారు. ఆ సమయంలో అక్కడే ఉన్న రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఎంత వారించిన రియాజ్ వినలేక కాల్పులు జరిపేందుకు యత్నించడంతో అప్రమత్తమైన రిజర్వ్ ఇన్స్పెక్టర్ రియాజ్ పై కాల్పులు జరపడంతో అక్కడికక్కడే మృతి చెందినట్లు పోలీస్ కమిషనర్ స్పష్టం చేశారు. ఈ ఎన్కౌంటర్ పై దర్యాప్తు కొనసాగుతుందని ఆయన అన్నారు. అలాగే రియాజ్ చేతిలో గాయపడ్డ ఆసిఫ్ కు మెరుగైన చికిత్స అందించడం జరుగుతుందన్నారు. ఇదిలా ఉండగా నేరస్తుడు రియాజ్ మృతితో ప్రభుత్వ ఆసుపత్రి బయట పోలీసులు, ప్రజలు బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. నిజమైన నరకాసుర సంవరణ జరిగిందని ప్రజలు సంబరాల్లో పాల్గొన్నారు. రియాజ్ ఎన్కౌంటర్ తో కానిస్టేబుల్ ప్రమోద్ ఆత్మకు శాంతి చేకూరిందని పలువురు పేర్కొన్నారు. ప్రమోద్ కుటుంబ సభ్యులు రియాజ్ మరణం పట్ల హర్షం వ్యక్తం చేశారు. నరహంతకుడికి సరైన శిక్ష పడిందని ప్రమోద్ కుటుంబ సభ్యులు అన్నారు. అలాగే పాత నేరస్తులు నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తులపై రౌడీయిజానికి పాల్పడే వారిపై వారికి అండగా నిలిచే వారిపై ఉక్కు పాదం మోపాలని ప్రజలు తమ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక ప్రీవియస్ అక్యూజ్డ్ రియాజ్ అనే అతను వార్డులో ఉన్నాడు. అయితే రెగ్యులర్ చెకింగ్లో భాగంగా ఆర్ఐ గారు అక్కడ చెకింగ్కి వెళ్తే అక్కడ రూమ్ దగ్గర తలుపులు పగలగొట్టే సౌండ్, తర్వాత అద్దం పగిలిన వచ్చేసరికి ఇమీడియట్గా మెడికల్ సిబ్బందికి ఇన్ఫార్మ్ చేసి ఆర్ఐ గారు, ఎస్ఐ గారు, ఒక కానిస్టేబుల్ గారు లోపలికి వెళ్ళి ఎందుకు ఆ సౌండ్ వస్తుందో లోపలికి వెళ్తే ఈ రియాజ్ అనే వ్యక్తిని అంత గోల చేస్తున్న వ్యక్తిని తీసుకెళ్ళి అతను బెడ్ దగ్గర కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేశారు. కూర్చోబెట్టే ప్రయత్నంలో కానిస్టేబుల్ గారి దగ్గర ఉన్న తుపాకీని లాక్కుని ఈ రియాజ్ ట్రిగ్గర్ ఒత్తడం మొదలుపెట్టాడు. అది పాడేయని ఆర్ఐ చెప్తున్న వినకుండా ట్రిగ్గర్ ఒత్తుతుంటే గత్యంతరం లేక ఆర్ఐ గారు ఫైర్ చేయడం జరిగింది. అక్కడి నుంచి అంత ఫైర్ చేయడం, బుల్లెట్ ఇంజురీస్తో రియాజ్ ఆడ కింద పడిపోయాడు. తర్వాత ఎస్ఓపి ప్రకారం దాని మీద కేసు రిజిస్టర్ చేయడం అండ్ ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది. Thank you.
Sir, post mortem ఎప్పుడు చేస్తారు?
జరుగుతుంది పోస్ట్ మార్టం, ఇంక్వెస్ట్ అవన్నీ గైడ్ లైన్స్ ప్రకారం అన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయి.
సార్, ఇప్పుడు ఆసిఫ్ పరిస్థితి ఏంటి సార్? ఆసిఫ్కి రెండు చేతులు పనిచేయడం లేదు సార్. వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఆందోళన.
ఆసిఫ్ని మల్లారెడ్డి హాస్పిటల్ హైదరాబాద్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. వాళ్ళ మార్నింగే 11:30కి ఆపరేషన్ జరిగింది. ఇంకొక సంవత్సరం పట్టేదా అతనికి అంతా సెట్ అవ్వడానికి సంవత్సరం దాకా పట్టే టైం ఉందండి. Thank you.
అతనికి ఏమైనా ఆర్థిక సాయం ఇచ్చే అవకాశం ఉందా?
Thank you అండి.
సార్, 17 నాడు సార్.
ఇది మిగతా అది వీళ్ళ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ తర్వాత మళ్ళీ ఒకసారి 2 రోజులు మళ్ళీ పెట్టుకుందాం.
సార్, రియాజ్ తప్పించుకున్నప్పుడు ఈయనకు ఎవరైనా సహకరించారా సార్?
సార్, ఫైరింగ్లో ఎన్ని బుల్లెట్లు యూజ్ చేశారు సార్ ఇక్కడ?
అవన్నీ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయండి, మీకు చెప్పడానికి లేదు. Thank you అండి.